అయ్యా బల్మూరి వెంకట్ గారు, బల్మూరి వెంకట్ కాదు, కరోనా వెంకట్ గారు, ఏం మాట్లాడుతా ఉన్నావు ఈరోజు నువ్వు? నీ స్థాయి ఎంత, నువ్వెంత? ఇదే మా తెలంగాణ యావత్ తెలంగాణ నిరుద్యోగ విద్యార్థి నిరుద్యోగుల పొట్టన కొట్టి నువ్వు ఒక ఉద్యోగం తెచ్చుకున్నావు కదా. ఎన్నిసార్లు వచ్చినావు ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి? నీకు అవసరం ఉన్నప్పుడు నీ రాజకీయ లబ్ధి కోసము, నీ రాజకీయ ఎదుగుదల కోసం ఇదే మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను ఉసుగొల్పి ఎన్నోసార్లు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినావు కదా. ఎన్నిసార్లు ఎన్నిసార్లు వచ్చి ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఎన్నిసార్లు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినావు? నీకు బల్మూరి వెంకట్ గారు, నువ్వు ఉద్యోగం తెచ్చుకుంది మా వల్లనే కదా. నీకు చేతనైతే ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఎన్నిసార్లు మాట్లాడినావు? ఎన్నిసార్లు నువ్వు అశోక్ నగర్కి వచ్చినావు? ఎన్నిసార్లు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినావు? దీని గురించి చర్చించు, లేదా దీని గురించి మాట్లాడు. ఇదే జియో నెంబర్ నెంబర్ ట్వంటీ వ్యక్తులు నీ దగ్గరకు వచ్చినప్పుడు మీ మంత్రి గారి దగ్గర తీసుకెళ్లి మేము చేస్తామన్నావు కదా, వీటి గురించి మాట్లాడు. నీ స్థాయిని మించి బిడ్డ బల్మూరి వెంకట్, నువ్వు పండబెట్టి తొక్కుతాం, మేము ఇంకా ఏదైనా దాడి చేస్తాం అనుకుంటే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ సాక్షి చెప్తాను నీకు, తస్మా జాగ్రత్త. ఏదో నువ్వు ఊగుంటా ఉంటే రెచ్చిపోతావు. మీ రేవంత్ రెడ్డి గారిని ఏం ఏమి మీ కుక్కలాగా పనిచేసుకుంటా ఉంటా, ఏమి నీకు ఉద్యోగం పోతాను అనుకుంటున్నావా? లేక ఇచ్చిన ఎమ్మెల్సీ పని తీసుకుంటారని చెప్పేసి వీడియో చేసి పెడతాం అనుకుంటున్నావా? నీకు మనిషి మీద కోల్పోయింది. ఎందుకంటే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను ఉపయోగించుకున్నావు కదా. ఎన్నిసార్లు వచ్చిన ఉస్మానియా యూనివర్సిటీకి? తస్మాత్ జాగ్రత్త బల్మూరి వెంకట్ బిడ్డ, నువ్వు నీ మీద భౌతిక దాడి చేయడానికి కూడా మేము సిద్ధ సిద్ధంగా ఉన్నాం. ఏంటంటే నీ స్థాయిని మించి మాట్లాడకు. నువ్వు ఎమ్మెల్సీ హోదాలో ఉన్నావు కదా, ఏం ఇదే మీ రేవంత్ మీ సీఎం అట్లే ఉన్నావు, నువ్వు అట్లే ఉన్నావు. ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడాలి నువ్వు? నువ్వు మాట్లాడే భాష ఏ విధంగా ఉండాలి? పండబెట్టి దొక్కుతాం, ఈ నువ్వు తీసుకో, నీకు ఈడ మాకు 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 మా దగ్గర లేదా? మా దగ్గర మెంటల్ నీకు మెంటల్ హాస్పిటల్ లేవా? నిన్ను చేర్పించలేము అక్కడ. తస్మాత్ జాగ్రత్త బల్మూరి వెంకట్, నోరు అదుపులో పెట్టుకో. నువ్వు ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఒక